రాష్ట్ర ప్రభుత్వ మెడలు వంచి ప్రభుత్వ వైద్య కళాశాలలను కాపాడుకునేందుకు ysrcp చేస్తున్న పోరాటానికి ప్రజలంతా కలిసి రావాలని ఆ పార్టీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు పిలుపునిచ్చారు. సోమవారం నగరంలోని గోపాల్ నగర్ లో ప్రజల నుంచి సంతకాలు సేకరించారు. యువత, ప్రజలు భారీ సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొని సంతకాలు చేశారు. ఈ సందర్భంగా చుండూరి రవిబాబు మాట్లాడుతూ నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారని, వాటి నిర్మాణాలకు శ్రీకారం చుట్టారని తెలిపారు. వాటిలో ఐదు మెడికల్ కాలేజీలు దాదాపుగా పూర్తయ్యాయని, తరగతులు కూడా జరుగుతున్నాయని చెప్పారు. ఈ మెడికల్ కాలేజీలన్నీ పూర్తయితే రాష్ట్రంలోని వేలాది మంది నిరుపేద బిడ్డలు వైద్య విద్యను అభ్యసించే అవకాశం ఉంటుందని తెలిపారు. అయితే దురదృష్టవశాత్తు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, అప్పటి నుంచి ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని పీపీపీ పేరుతో ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నాలు చేస్తోందని తెలిపారు. ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్తే పేద బిడ్డలకు వైద్య విద్య అందని ద్రాక్షగా మారుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నగర అధ్యక్షుడు కటారి శంకర్, నియోజకవర్గ పరిశీలకుడు why Venkateswara Naidu, legal cell జిల్లా అధ్యక్షుడు నగరికంటి శ్రీనివాసరావు, డివిజన్ అధ్యక్షులు కటారి సాయి, రోసయ్య, జనార్దన్, మేరీ, వాణి, ప్రసన్న, భాస్కర్, డివిజన్ పరిశీలకుడు కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నడిచిన రవి భావన్న ఒంగోలులో నేర్చుకున్నావు. ఒంగోలులో విద్యాభ్యాసాన్ని పూరం కష్టమన్న వాళ్ళ కన్నీళ్లు వైసీపీ జెండా జగనన్న మాట నమ్మిన రవి బాబన్న. ఓ కోటేశ్వరమ్మతో ఏలు బట్టి ఏడడుగులు వేసినవో, సేవను మించిన త్యాగం లేదని ప్రజలలో నిలిపినవో.
వచ్చేసి మెడికల్
సభాధ్యక్షులు, ఈ డివిజన్ అధ్యక్షులు సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమానికి రవిబాబు గారికి, అదేవిధంగా కేశ్వర్ గారికి, అదేవిధంగా వేదిక మీద జిల్లా బీసీసీఎల్ సారీ జిల్లా డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా నమస్కారాలు.
గారు ఒంగోలు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అక్కడ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ysjagan ఇంకా చేయి చేయి కలిపి భుజం భుజం కలిపి చేస్తారని నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ప్రియమైనటువంటి అక్కలకు అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు నగరికంటి శ్రీనివాసరావు.
ఈనాటి ఈ ప్రజా ఉద్యమం సంతకాల సేకరణ మీ పక్కింటి వాళ్ళకి అట్లాగే వాళ్ళకి అందరికీ కూడా తెలియ.
సోదరుడు కటారి శంకర్ గారికి, పరిశీలకులైనటువంటి యాలవ వెంకటేశ్వర నాయుడు.
ఏదైతే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదాకా కూడా మన రాష్ట్రానికి ఏడంటే ఏడే మెడికల్ కాలేజీ రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడమే కాక ఏడు మెడికల్ కాలేజీలు అందులో పూర్తి చేసి ఐదు మెడికల్ కాలేజీలు ఆయన చేతుల మీదుగానే ఆయన ప్రారంభించడం కూడా జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు మొత్తం మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే దానికి సంబంధించి దాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన పిలుపు మేరకు మన ఒంగోలు నియోజకవర్గంలో రవిబాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
గతంలో ఇందాక మన అధ్యక్షులు చెప్పినట్టుగా సాయి గారు గతంలో అంతకుముందు ఒక ఐదారు కాలేజీలే ఉన్నాయి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు. తర్వాత టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ టెన్ దాకా మన తొమ్మిది దాకా రాజశేఖర రెడ్డి గారి పరిపాలన సాగింది. అప్పుడు ఒక ఆరు మెడికల్ కాలేజీలకి నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ ప్రభుత్వం ఏ సీఎం కూడా మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్ని ఎక్కడ కూడా నిర్మించలేదు. తర్వాత ఈ ఏదైతే కోవిడ్ టైంలో చాలామంది ఈ కోవిడ్ వచ్చిన వారు ఇబ్బంది పడ్డారు. ఏది బిడ్డలు లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో మన ఎగ్జాంపుల్ మనకి రిమ్స్ రిమ్స్ మెడికల్ కాలేజ్ ఉంది. అట్లా ఉన్నా కూడా మనకి ఇక్కడ బెడ్లు చాలక అప్పుడు ప్రైవేట్ వాటికి వెళ్ళటం, తర్వాత కొన్ని జర్మన్ షెడ్లు వేసి బెడ్లని పెడతాం, ఇట్లాంటివి చాలా జరిగింది. వాటన్నిటిని ఉద్దేశించి చూసుకొని అంటే ఈ ఇటువంటి భయంకరమైన కోవిడ్ లాంటి జబ్బులు వచ్చినప్పుడు ఈ మెడికల్ కాలేజ్ చాలు అని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలకి ఆయన ప్రారంభించి టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే ఒక ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ఆయన ప్రారంభించడం కూడా జరిగింది. అవి అడ్మిషన్ కూడా స్టార్ట్ అయ్యి మరి మెడికల్ కాలేజీకి సంబంధించిన స్టూడెంట్లు చేరారు. అదేవిధంగా ఈ కూడా మనం ఏదైతే రోగుల్ని ట్రీట్ చేస్తారో అవి కూడా జరిగింది. ఆ తర్వాత వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం మొత్తం ఈ పదిహేడు పద్దెనిమిది నెలల్లో పూర్తిగా ఆ మెడికల్ కాలేజీలన్నీ నిర్మాణం ఆపేసి వాటిని కంప్లీట్ చేయాలంటే దాదాపు మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది. కాబట్టి ఇవి మన ప్రభుత్వం భరించలేదని వాటిని ప్రైవేటీకరణ చేయడానికి పూనుకుంది. అంటే ప్రైవేట్ వ్యక్తులకి వేరే, అంటే వారికి సంబంధించిన బినామీ పేర్లే ఉంటాయి. ఆ ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళు వాళ్ళకి ఇచ్చి, అంటే దీనివల్ల ముఖ్యంగా పేదవారు, పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే కులవృత్తులు చేతి వృత్తులు చేసుకునే వారికి కూడా వారి పిల్లలు గతంలో మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు అయితే వారి పిల్లలు చదవడానికి కూడా అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ కాలేజీల్లో సీట్ అంటే వారి టాలెంట్ ఉంటే సీట్ వస్తుంది.
ఆయన ఆశీర్వదించండి. ఆయన మంచి వ్యక్తి, ఎప్పుడు కూడా స్నేహంగా ఉంటాడు, స్నేహం కోసం ఇంత దూరమైన వెళ్తాడు. అలాగే పార్టీ కార్యకర్తలు అంటే పార్టీ కార్యకర్తలకు ఏమి జరిగినా, ఎప్పుడు ఎక్కడ ఏం జరిగినా కూడా ఆయన మీ మధ్యలో ఉంటాడు. కనుక అటువంటి వ్యక్తిని ప్రోత్సహించండి, వారికి మీ మద్దతు తెలపండి. మీరే కాకుండా మీరు ఇంకా చాలా మంది కూడా రవిబాబు గారి గురించి, రవిబాబు గారి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మీరందరూ వివరించి ఆయనకు బాధ్యతగా నిలబడతారని ఆయన నా పరిచయస్తుడు, ఒక మంచి వ్యక్తి కటారి శంకర్. ఆయన ఎందుకంటే మేము దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి స్నేహంగా ఉంటున్నాం. మేమందరం కూడా కటారి శంకర్ కూడా ముక్కుటు ముక్కు సూటి తత్వం కలిగినటువంటి వ్యక్తి, లోపల ఏం పెట్టుకోరు, డైరెక్ట్ గా ఏదైనా ఉంటే ముఖాన్ని మాట్లాడతారు. అటువంటి కల్మషం లేని వ్యక్తులు మనం ప్రోత్సహించాలి. కటారి శంకర్ కూడా ఈ రోజు నగరంలో అన్ని డివిజన్లలో కూడా తిరుగుతూ కమిటీలు పూర్తి చేసి కమిటీలందరినీ కూడా ప్రతి డివిజన్లో కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ కోటి సంతకాల కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నటువంటి.
తెలుసు, ఒక పేద మధ్యతరగతి కుటుంబానికి విద్యా వైద్యం అనేది అందని ద్రాక్షలా ఉంది. ఎవరికైనా సరే ఒక వ్యక్తికి ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యేది విద్యలోను అట్లాగే వైద్యంలోను. హాస్పిటల్కి వెళ్ళాలంటే మనకు ఆ టెస్టుల పేరుతోటి ఎంత అమౌంట్ తీసుకుంటారని మీ అందరూ తెలుసు. అట్లాగే ఈ మెడికల్ కాలేజీ పదిహేడు మెడికల్ కాలేజీలు మన రాష్ట్రానికి ఆస్తిగా ఉన్నప్పుడు ప్రతి పేదవాడు వెళ్ళి అక్కడ చదువుకోవచ్చు, అట్లాగే ట్రీట్మెంట్ పొందొచ్చు. రాజశేఖర రెడ్డి గారే ముఖ్యంగా ఆలోచించింది ప్రతి ఒక్కళ్ళకి ఉచితంగా వైద్యం అందాలని చెప్పని అట్లా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టారు. దాన్ని ఆలోచనగా తీసుకొని దాన్ని మళ్ళా పొడిగించాలని జగన్మోహన్ రెడ్డి గారు పేద మధ్యతరగతి వర్గానికి మెడికల్ కాలేజీలు తీసుకొస్తే, ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏంటంటే దాన్ని అంతా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. కాబట్టి దీనికి మనం ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎక్కువ ఎలా ఛార్జెస్ చేస్తారో అక్కడ కూడా అలాగే ఉంటది. మనం దీన్ని నిరసిస్తూ అందరం కూడా మన నిరసన తెలియజేయాలని మనందరం కూడా సంతకాలు పెట్టి గవర్నర్ గారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
మీ అందరికీ పేపర్లు ఇచ్చారు కదమ్మా, అందరికి వచ్చినాయి కదా.
ఇప్పుడు కనపడుతున్నాయి కదా ఈ ఫోటోలు, ఇవన్నీ జగనన్న కట్టిన మెడికల్ కాలేజీలు. మీరందరూ చూడండి ఒకసారి, కలర్ ఫోటోలతో సహా ఇచ్చాం మీకు. చూడండి బిల్డింగ్లు ఎంత బాగా కట్టాడు. ఇది ఇంకో కాలేజీ, పిల్లలు చదివించడం రెండు వందల మంది పిల్లలు సుమారు నూట ఇరవై మంది అంత పిల్లలు సంవత్సరానికి డాక్టర్లు అవుతారు. వెయ్యి పడకల హాస్పిటల్, ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది పడకలు ఉంటాయి. అంటే మన రిమ్స్ హాస్పిటల్ లాంటి. ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, అంటే ఈ కాలేజీలు పూర్తయితే ఇప్పుడు పదిహేడు వందల మంది ఏమో డాక్టర్లు సంవత్సరానికి బయటకు వస్తున్నారు. డాక్టర్లు తక్కువ అయ్యేసరికి ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో చదువుకో చదువుకునే వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టి డొనేషన్లు కట్టి చదివేసరికి మనకు వైద్యం ఖరీదైంది. ఏ పరీక్షకు పోయినా వేలకు వేల పరీక్షలతోటే మన జేబు గుల్లవుతూ ఉంది. ఆరోగ్యశ్రీ ఉందని చెప్పినప్పటికీ ఆరోగ్యశ్రీ జబ్బు శాంక్షన్ అయ్యేలోపు ముందు అన్ని పరీక్షలు అని చెప్పి మనకు పదివేలు ఇరవై వేల గుల్లవుతాయి. అదే ఇటువంటి రిమ్స్ లాంటి కాలేజీలు ఉంటే పరీక్షలు కూడా ఎంఆర్ఐ స్కాన్తో సహా అన్ని పరీక్షలు ఉచితం. తర్వాత ఎక్స్ట్రా ఒక రెండు వేల మంది పైగా డాక్టర్లు ఏడాదికి అదనంగా బయటకు వస్తారు. ఎప్పుడైతే గవర్నమెంట్ కాలేజీల్లో తక్కువ ఫీజులతోటి, అంటే ఏడాదికి పదిహేను వేలే తక్కువ ఫీజులతోటి పేద వర్గాలు మధ్యతరగతి వర్గాలు చదువుకొని బయటకు వస్తారో డాక్టర్లు పెరిగినప్పుడు డిమాండ్ తగ్గుద్ది. డాక్టర్లు మరింత మంది అయితే మనకు వైద్యం తక్కువలో వస్తుంది. ఈ తక్కువ మంది డాక్టర్లు అయినందువల్ల వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టి చదువుకున్నందువల్ల ఇంతంత వసూలు చేస్తున్నారు. మరింత మంది డాక్టర్లు వస్తే మనకు వైద్యం తక్కువ అయిపోద్ది. అందుకాక జగనన్న ప్రతి ఊర్లో హెల్త్ సెంటర్లు కట్టాడు. మన ఊర్లన్నీ ఒంగోలులో మూడు అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టాడు, ప్రైవేట్ ఆసుపత్రులు అదనంగా. ప్రతి అదిగాక ఇంటింటికి డాక్టర్ను పంపిస్తానని ఒక పథకం పెట్టాడు చివరి సంవత్సరం, ఫ్యామిలీ డాక్టర్ స్కీము. ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఈ పరీక్షలకి అనవసరంగా టెస్టులకు పోతే ప్రతి ఒక్కరూ ఎక్కువ ఫీజులు డ్రా చేస్తున్నారని చెప్పి గవర్నమెంట్ డాక్టర్ని అపాయింట్ చేసి చిన్న చిన్న రోగాలను గుర్తించి ఇళ్ల దగ్గరే చెప్పి మందులు ఇప్పిద్దామని. మరి ఫ్యామిలీ డాక్టర్ని పెట్టి ఇళ్ళకి డాక్టర్లు కావాలంటే మరింత మంది డాక్టర్లు కావాలిగా, అందుకే ఆయన కాలేజీలు మొదలుపెట్టి కట్టాడు. ఈ చేతుల్లోనే ఫోటోలు ఉన్నాయి. దీని వెనకమాల గవర్నర్కి మనం రాయాల్సిన లెటర్ ఉంది. మీరందరూ కింద మన పేరు, మన ప్రకాశం జిల్లా అని, మన ఫోన్ నెంబర్ వేసి సంతకం పెడితే ఇవన్నీ కూడా జగనన్న అందరి తరఫున, మనందరి తరఫున, మా ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఇంతమంది వ్యతిరేకిస్తున్నారు, ఈ కాలేజీలు ఆపండి అని చెప్పి ఆయన గవర్నర్ మీద ఒత్తిడి చేయడం కోసం ఈ సంతకాల కార్యక్రమం.